ఈరోజు అంబేద్కర్ సర్కిల్లో, కోడుమూరులో ఉన్నటువంటి అంబేద్కర్ సర్కిల్లో రాస్తారోకా నిర్వహించడం జరిగింది. ఈ రాస్తారోకా ముఖ్య ఉద్దేశం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తా నగరంలోన డాక్టర్ మౌనిత అనే ఆమెపై అత్యాచారం చేసి అఘాయిత్యం చేసి ఆమెని అతి కిరాతకంగా కూడా హత్య చేయడం జరిగింది. అలాంటి చేసిన కామాంధులని వెంటనే శిక్షించాలని చెప్పేసి All India Student Federation AISF ఆధ్వర్యంలో విద్యార్థులందరినీ కలయిక చేసి ఈరోజు మహిళలకి రక్షణ కల్పిస్తామంటూ బేటీ బడావో బేటీ బచావో అని చెప్పేసి పేరుతో ఆ నినాదం ఏంటి అనేది అర్థం కాలేనటువంటి పరిస్థితి. భారతదేశంలో ఆగస్టు 15 నాటికి 78 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి అందరూ కూడా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం వచ్చింది, కానీ మహిళలకి ఇంతవరకు అయింది ఎక్కడ కూడా రక్షణ కల్పించడంలో ప్రభుత్వాలు విఫలం చెందాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో చేసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అమిత్ షా గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అక్కడ నిద్రపోతూ ఉన్నారు. వాళ్ళు ఒకసారి కళ్ళు తెరిచి అక్కడ జరిగినటువంటి ఆ మౌనిత గారికి న్యాయం చేసే విధంగా ఆ చేసిన వారిని కఠినంగా శిక్షించి ఉరిదీయాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISFగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మహిళలకి భద్రతా చట్టాన్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలకి రక్షణ కల్పించడంలో ప్రభుత్వం AISF ఆధ్వర్యంలో మిమ్మల్ని గొంతెమ్మల కోరికలు ఏమీ కోరట్లేదు. మహిళలు నిజంగా భావి భారత బాలురు కాబట్టి వాళ్ళందరికీ రాబోయే రోజుల్లో అర్ధరాత్రి కూడా సమయంలో కూడా వాళ్ళకి AISFగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రంగస్వామి, AISF జిల్లా సహాయ కార్యదర్శి, కోడుమూరు. అమ్మ ఎవరైనా మాట్లాడతారా?